హాయ్ ఫ్రెండ్స్, నంబర్స్ వెనుక ఎన్నో విశేషాలు, అవేంటో తెలుసుకుందామా మరి? మీన కూర్మ వరాహ మృగపతి అవతార వామన రామ రామ వర కృష్ణ దారుణ బుద్ధ కలికి అంటూ విష్ణుమూర్తివి దశావతారాలు అన్నమాట. అంటే విష్ణుమూర్తి పది అవతారాల్లో మనకి సృష్టించాడు. నంబర్ పది. మన హైదరాబాద్లో ఎన్నో పర్యాటక స్థలాలు ఉన్నాయి. అంటే మనం చూడటం కోసం సాలార్జంగ్ మ్యూజియం కానీ, జూ కానీ, గోల్కొండ ఫోర్ట్ కానీ. గోల్కొండ ఫోర్ట్కి ఒక ప్రసిద్ధి ఉంది. అది ఏంటంటే ఆషాఢ మాసంలో బోనాలు జరుపుకునేటప్పుడు తొలి బోనాలు గోల్కొండ కోటలోనే జరుపుకుంటారు. కానీ ఈ గోల్కొండ కోటని కట్టడానికి ఎన్ని సంవత్సరాలు పట్టిందో తెలుసా? అరవై రెండు సంవత్సరాలు పట్టిందంట. కాబట్టి నంబర్ అరవై రెండు. పాండురాజుకి ఐదు మంది పుత్రులు. ఎవరెవరు? ధర్మరాజు, భీముడు, అర్జునుడు, నకుల సహదేవులు. వీరిని పంచపాండవులు అంటారు. అంటే నంబర్ ఐదు. మనకు ప్రతి సంవత్సరం ఫిబ్రవరి కా ఫిబ్రవరి లీప్ ఇయర్లో ఫిబ్రవరిలో మనకి ఎన్ని రోజులు ఉంటాయి? ఇరవై తొమ్మిది రోజులు ఉంటాయి. అంటే నంబర్ ఇరవై తొమ్మిది. మనకు గాంధీ, నెహ్రూ వీళ్ళందరూ, సర్దార్ వల్లభాయ్ పటేల్ వీళ్ళందరూ ఎంతో పోరాడి మన కోసం వాళ్ళ ప్రాణాలు త్యాగం చేసి మనకు ఇండియాకి ఇండిపెండెన్స్ సంపాదించారు. అటువంటి మనకు స్వాతంత్ర దినోత్సవం ఇండిపెండెన్స్ డే ఎప్పుడు? ఫిఫ్టీన్త్ ఆగస్ట్, అంటే నంబర్ పదహైదు. ఒక మనిషి తన జీవితంలో ఏదో ఒక సంవత్సరంలో పుడతాడు కదండి. ఇప్పుడు ఫర్ సపోజ్ ప్రభవ అనే సంవత్సరంలో మనిషి పుట్టాడనుకోండి, మళ్ళీ తిరిగి ప్రభవ అనే సంవత్సరం వచ్చినప్పుడు ఆ మనిషికి అరవై ఏళ్ళు వస్తాయన్నమాట. అంటే ప్రభవ, విభవ, శుక్ల, ప్రజోదూత, బృహత్పతి, ఆంగీరస అంటూ అరవై సంవత్సరాల పేర్లున్నాయి. ఈ అరవై దాటి మళ్ళీ మనం అదే సంవత్సరంలోకి అడుగు పెట్టినప్పుడు దాన్ని షష్ఠి పూర్తి అంటారు. ఈ షష్ఠి పూర్తి అప్పుడు హోమాలు, జపాలు చేయటం వల్ల ఏంటంటే అపమృత్యువు తొలగిపోయి మనం ఇంకా కొన్ని సంవత్సరాలు ఆరోగ్యంగా ఉంటామన్నమాట. దీనినే షష్ఠి పూర్తి అంటారు. కాబట్టి నంబర్ అరవై. త్రిమూర్తులు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు ఎంతమంది? ముగ్గురు. కాబట్టి నంబర్ మూడు. అలానే ఒక మనిషికి ఎనభై సంవత్సరాలు వచ్చినప్పుడు జరుపుకునే పుట్టినరోజు పండుగని శతాభిషేకం అంటారు. ఇప్పుడు నంబర్ ఎనభై, ఎయిటీ. ఈ సమ్మర్లో పిల్లలందరూ బాగా ఆడేసుకుంటున్నారా? క్యారమ్స్ అంటూ, చెస్ అంటూ, లూడో అంటూ. కానీ చెస్లో మనకి black and white square boxes ఉంటాయి కదా, గళ్ళు. అవి మొత్తం ఎన్ని గళ్ళు ఉంటాయి? అరవై నాలుగు, సిక్స్టీ ఫోర్ బాక్సెస్ ఉంటాయన్నమాట. Number sixty four.
మనం చిన్నప్పుడు బాల్యంలో బాగా ఎంజాయ్ చేసేస్తుంటామండి. మన బాల్యం అయిపోయిన తర్వాత టీనేజ్ అనేది స్టార్ట్ అవుతుంది. ఆ టీనేజ్ ఎప్పుడు స్టార్ట్ అవుతుంది? థర్టీన్ థర్టీన్ ఇయర్స్కి టీనేజ్ స్టార్ట్ అవుతుంది. మనందరికీ సర్వేపల్లి రాధాకృష్ణ గారి గురించి తెలుసు. అతను మనకి మన దేశానికి ప్రధానమంత్రిగా కూడా చేశారు. మన దేశం కోసం ఎంతో పాటుపడ్డారు. మరి ఆయన ఎన్ని సంవత్సరాలు జీవించారో తెలుసా? ఎనభై ఆరు సంవత్సరాలు జీవించారు. అంటే నంబర్ ఎయిటీ సిక్స్, ఎనభై ఆరు. ఇంకా మనం కుటుంబ సభ్యులం అందరం కలిసినప్పుడు సరదా కోసం ఈ చెస్, క్యారమ్సే కాకుండా ప్లేయింగ్ కార్డ్స్ ఆడతాం, అవునా? సో ప్లేయింగ్ కార్డ్స్ ఆ ముక్కలు ఎన్ని ఉంటాయి? యాభై రెండు. అంటే నంబర్ ఫిఫ్టీ టూ, యాభై రెండు. ఒక మనిషి ఆరోగ్యంగా ఉన్నాడు అని చెప్పడానికి మనం ఆయుర్వేద డాక్టర్ దగ్గరికి పోయినా, నార్మల్ డాక్టర్ దగ్గరికి పోయినా మనకు పల్స్ చెక్ చేస్తారు. సో పల్స్ చెక్ చేసినప్పుడు మన హార్ట్ బీట్ గనక సెవెంటీ టూ టైమ్స్ కొట్టుకుంటే అప్పుడు మనిషి దాన్ని ఏమంటారంటే గుడ్ హార్ట్ రేట్ అంటారనమాట. అంటే నంబర్ డెబ్బై రెండు, నంబర్ సెవెంటీ టూ. మనకి యుద్ధం జరి కౌరవులకి పాండవులకి యుద్ధం జరిగినప్పుడు అర్జునుడు యుద్ధం చేయలేక సొంత బంధువుల్ని నేను ఎలా చంపగలను అని ధీలా పడిపోతాడనమాట. అప్పుడు కృష్ణుడికి కృష్ణుడు అర్జునుడికి జ్ఞానోపదేశం చేస్తాడు. దాన్నే భగవద్గీత అంటారు. ఈ భగవద్గీత మొత్తం ఎన్ని అధ్యాయాలు ఉంది? పద్దెనిమిది అధ్యాయాలు. అంటే నంబర్ ఎయిటీన్, నంబర్ పద్దెనిమిది. మనిషికి సాధారణంగా చాలా అలవాట్లు ఉంటాయండి. కొంతమంది లేజీగా ఉంటారు, కొంతమంది ఏదో ఒక పని చేయాలనుకుంటారు. ఇప్పుడు ఫర్ సపోజ్ యోగా చేయాలి చేయాలి చాలా మంచిది అనుకుంటాం, కానీ చేయలేకపోతుంటాం. రోజుకి ఇన్ని నీళ్లు తాగాలి, లేదా కొన్ని దురా దురలవాట్లు ఏవైనా ఉంటే మానేయాలి అనుకుంటాం. కానీ ఒక రహస్యం ఏంటంటే అండి, ఒక మంచి అలవాటుని అలవాటు చేసుకోవాలన్నా, ఒక చెడు అలవాటుని దూరం చేసుకోవాలన్నా వరుసగా నలభై రోజులు పాటిస్తే ఖచ్చితంగా అది అలవాటు అవుతుందంట. అంటే నంబర్ నలభై, నంబర్ ఫార్టీ, ఫార్టీ డేస్ మనం ఏదైనా వర్కౌట్ని ఖచ్చితంగా చేసామంటే ఎప్పుడు చేస్తూ ఉంటామన్నమాట. ఏషియన్ పారా గేమ్స్లో ఇండియా ఎన్ని మెడల్స్ సంపాదించిందో తెలుసా అండి? ఎనభై రెండు మెడల్స్ అండి. So number eighty two, number ఎనభై రెండు, ఎనభై రెండు మెడల్స్ని మన ఇండియా సాధించింది. ఇంకా మన పెద్దవాళ్ళు ఎప్పుడు చెప్తుంటారు, నిటారుగా కూర్చోవాలి, నిటారుగా నిల్చోవాలి, నిటారుగా నడవాలి అని చెప్పేసి. అప్పుడు మన వెన్నెముక చాలా స్ట్రాంగ్గా ఉంటుందంట.
మనం వంగినా, నిల్చున్నా, సైకిల్ తొక్కినా, స్కూటర్ మీద వెళ్తున్నా, స్పీడ్ బ్రేకర్స్ మీద వెళ్తున్నా మన వెన్నెముకకు ఏమీ కాకుండా ఉండడానికి వెన్నెముక మొత్తం ఒక ఎముక కాకుండా ఒక్కొక్క బోన్ జాయింట్ అయి ఉంటుంది అనమాట. సో మన వెన్నెముకలో ఎన్ని బోన్స్ ఉంటాయి? ముప్పై మూడు, అంటే number thirty three. Thirty three bones ఉంటాయన్నమాట మన వెన్నెముకలో. మనం జాతకాలు నమ్ముతూ ఉంటాం. తర్వాత ప్రతి మనిషి ఏదో ఒక నక్షత్రంలో పుడుతుంటాడు అని చెప్తాం. అశ్విని, భరణి, కృత్తిక, రోహిణి, మృగశిర ఇట్లా. అలా మనకి మొత్తం ఎన్ని నక్షత్రాలు ఉన్నాయి? ఇరవై ఏడు. కాబట్టి నంబర్ ట్వంటీ సెవెన్, ఇరవై ఏడు నక్షత్రాలు అనమాట. నంబర్ ఇరవై ఏడు. ఇంకపోతే సీజన్స్. ఇప్పుడైతే మనకు వేడి వేడిగా ఎండాకాలం నడుస్తోందండి. వీటిని మనం తెలుగులో ఋతువులు అంటామన్నమాట. వర్ష ఋతువు, గ్రీష్మ ఋతువు, శరద్ ఋతువు, హేమంత ఋతువు, శిశిర ఋతువు, వసంత ఋతువు. ఈ ఋతువులు మొత్తం ఎన్ని? ఆరు. ఆరు ఋతువులు అంటే నంబర్ ఆరు. బంగ్లాదేశ్లో పద్మ అనే నది పైన ఒక టూ ఇన్ వన్ స్పెషల్ బ్రిడ్జ్ని కట్టారంటండి. ఈ బ్రిడ్జ్ యొక్క ప్రత్యేకత ఏంటంటే రైలైనా దాని మీద వెళ్తది, మామూలు వాహనాలన్నా వెళ్తాయి. కానీ ఈ బ్రిడ్జ్ని కట్టడానికి ఎన్ని స్తంభాలు, ఎన్ని పిల్లర్స్ వేశారు అంటే నలభై రెండు, ఫార్టీ టూ పిల్లర్స్ వేశారంటండి. సో నంబర్ నలభై రెండు, ఫార్టీ టూ. ఇప్పుడు మనకి ఐపీఎల్ జరుగుతోందండో. సాయంకాలం అయితే చాలు పిల్లలు, మనము అందరం చూసేస్తున్నాం. ఇలాంటి ఐపీఎల్లో మనకి ఇష్టమైన కొంతమంది బ్యాట్స్మెన్ కానీ బౌలర్స్ కానీ ఉన్నారు. నాకు కూడా కొంతమంది ప్లేయర్స్ అంటే ఇష్టం. వాళ్ళల్లో ఒకరు విరాట్ కోహ్లీ. విరాట్ కోహ్లీ ఎన్నో హైయెస్ట్ రన్స్ తీశాడండి ఇప్పటిదాకా. సో విరాట్ కోహ్లీ ఏజ్ ఎంత అనుకుంటున్నారు? విరాట్ కోహ్లీ వయస్సు థర్టీ ఫైవ్ ఇయర్స్, అంటే నంబర్ ముప్పై ఐదు, నంబర్ థర్టీ ఫైవ్. ఒక మనిషి శరీరంలో ఇప్పుడు ఎన్నో ఆర్గాన్స్ ఉంటాయి. ఇప్పుడు కళ్ళు, కిడ్నీలు, హార్ట్, లివరు, ప్యాంక్రియాస్ అంటూ అలా ముఖ్యమైన ఆర్గాన్స్, ముఖ్యమైన అవయవాలు మనిషి శరీరంలో మొత్తం ఎన్ని ఉంటాయి? డెబ్బై ఎనిమిది ఉంటాయన్నమాట. అంటే నంబర్ సెవెంటీ ఎయిట్, డెబ్బై ఎనిమిది. చిన్నప్పటి నుంచి మనం బాగా చదువుతున్న, సరదాగా ఎన్నో కథలు చెప్తున్న అక్బర్ బీర్బల్ కథలు. సో ఎప్పుడూ అక్బర్ బీర్బల్కి ఏదో ఒక సమస్యనివ్వటం, బీర్బల్ దాన్ని చటుక్కున పరిష్కరించటం, ఇతర సైన్యాలు యుద్ధానికి వచ్చినా కూడా బీర్బల్ తన తెలివితేటలతోనే యుద్ధం లేకుండానే వాటిని నివారించటం. అక్బర్ బీర్బల్ కథలంటే తెలియని వాళ్ళు ప్రపంచంలోనే లేరండి. అటువంటి అక్బర్ ఎన్ని సంవత్సరాలు జీవించాడో మీకు తెలుసా? అరవై మూడు సంవత్సరాలు, అంటే నంబర్ సిక్స్టీ త్రీ, నంబర్ అరవై మూడు.
ఈ మధ్య కాలంలో రష్యాలో మేరీ లూయిస్ విలియం క్రోటు అనే ఈ దంపతులకు ఇరవై ఆరు మంది సంతానం పుట్టారంటండి. సో నంబర్ ఇరవై ఆరు, ట్వంటీ సిక్స్. ఇంకొకసారి ఐపీఎల్కి వెళ్ళిపోదామా? సో ఈసారి ఐపీఎల్లో Lucknow super giants, Lucknow super జెయింట్స్లో దీపక్ హూడా ఉన్నారు కదా, అతని జెర్సీ నంబర్ ఎంత అనుకుంటున్నారు? ఎవరైనా చెప్పగలరా? Fifty seven. So Deepak Hooda jersey number fifty seven. So Lucknow super Giants ఆడేస్తున్నాడు. ఎందుకు ఆ సార్కి ఐపీఎల్ అనుకుంటున్నారా? ట్రెండింగ్లో ఉంది కదా, మనం కనీసం ఇట్లా అన్న ట్రెండ్ని ఫాలో అవుదాం. మనిషి జీవించటానికి మనకు కావాల్సింది ఆక్సిజన్. ఈ గాలిలో మనకి carbon dioxide, nitrogen, oxygen, helium లాంటి ఎన్నో గ్యాసెస్ ఉన్నాయి. మనకి ఇంకా మంచి ఆక్సిజన్ కావాలి అంటే మొక్కల్ని ఎక్కువగా నాటాలి అని చెప్తున్నారు. ఈ ఎండల కాలంలో కూడా ముందు ఇంత ఎండలు లేవండి. కాబట్టి మనం ప్రతి ఒక్కరం మొక్కలు నాటుదాం, ఆక్సిజన్ రేషియోని పెంచుదాం, ఎండల్ని తగ్గిద్దాం. ఇలాంటి ఆక్సిజన్ ఈ పర్యావరణం, ఈ అట్మాస్ఫియర్లో ఎంత పర్సెంట్ ఉందనుకుంటున్నారు? ట్వంటీ వన్ పర్సెంట్ ఉందన్నమాట. అంటే నంబర్ ఇరవై ఒకటి, ట్వంటీ వన్. మన దేశ ప్రధానమంత్రి ఇప్పుడున్న నరేంద్ర మోడీ గారి వయసు ఎవరన్నా చెప్పగలరా? డెబ్బై మూడు, seventy three years. Seventy three years ఉన్న నరేంద్ర మోడీ గారు కూడా ఎంత యాక్టివ్గా దేశ విదేశాలు కానీ, ఇంపోర్ట్స్ కానీ, ఎక్స్పోర్ట్స్ కానీ, మన భారతదేశం గురించి కానీ ఇంత చురుగ్గా పనిచేస్తున్నారు. దీనికి అసలైన రహస్యం కూడా ఆయన మనకు చెప్పారండి. ఆయన డైలీ యోగా చేస్తారంట. బేర్ ఫుట్ అంటే చెప్పులు వేసుకోకుండా ఇసుకలో పది నిమిషాలు, చిన్న చిన్న రాళ్ళ మీద పది నిమిషాలు, గడ్డి మీద పది నిమిషాలు మార్నింగ్ వాక్ ఖచ్చితంగా చేస్తారంట. కాబట్టి మనం కూడా అంతే యాక్టివ్గా ఉన్నాం. నంబర్ డెబ్బై మూడు. మనం ఇందాకే చెప్పుకున్నాం కదండి, శ్రీకృష్ణుడు అర్జునుడికి భగవద్గీతను ఉపదేశించాడు. ఎప్పుడు ఉపదేశించాడు? కురుక్షేత్రం అంటే పాండవులకి కౌరవులకి మధ్య యుద్ధం జరగబోతు జరగబోయే ముందుగా అర్జునుడు తన బంధుమిత్రుల్ని ఎలా చంపాలి, ఎలా సంహరించాలి అనే టైంలో కృష్ణుడు ఇది ఉపదేశం చేశారన్నమాట. మనం అందరం ఇప్పుడు భగవద్గీత నేర్చుకోవడానికి ఎంతో ప్రయాస పడిపోతున్నాం, ఎన్నో రోజులు తీసుకుంటున్నాం. కానీ నిజంగా కృష్ణుడు భగవద్గీతను ఎంతసేపట్లో అర్జునుడికి చెప్పాడో తెలుసా అండి? కేవలం నలభై ఐదు నిమిషాలండి. ఫార్టీ ఫైవ్ మినిట్స్లో అర్జునుడు కృష్ణుడు అర్జునుడికి చెప్పేశాడనమాట. సో నంబర్ ఫార్టీ ఫైవ్, నలభై ఐదు.
ఇంకొకటి వచ్చేసి ఇప్పుడు వాల్మీకి రామాయణం రాశారు కదండి. దీంట్లో మనకి కొన్ని కాండాలుగా ఉన్నాయన్నమాట. దీంట్లో రాముడు చిన్నప్పుడుగా ఉన్నప్పుడు బాలకాండ అంటారు. ఈ బాలకాండలో ఎన్ని శ్లోకాలు ఉన్నాయి? ఈ బాలకాండలో డెబ్బై ఏడు శ్లోకాలు ఉన్నాయన్నమాట. అంటే నంబర్ సెవెంటీ సెవెన్, డెబ్బై ఏడు. హాంకాంగ్లో జుహి మొక్కు అనే ఒక బ్రిడ్జ్ ఉందంటండి. ఇది on the sea world's largest bridge అంట. దీని పొడవు ఎంతుందో తెలుసా అండి? ముప్పై నాలుగు మైళ్ళు, అంటే థర్టీ ఫోర్ మైల్స్ ఉందంటండి ఈ బ్రిడ్జ్ సీ మీద కట్టారు అట. సో నంబర్ థర్టీ ఫోర్, ముప్పై నాలుగు. మనందరికీ పొట్టి శ్రీరాములు గారి గురించి తెలుసు. పొట్టి శ్రీరాములు గారు తెలుగుదేశం కోసం, ఒక రాష్ట్రం కోసం ఆయన నిరాహార దీక్ష చేసి మరణించారు. ఎన్ని రోజుల పాటు ఆయన నిరాహార దీక్షలో తెలుసా అండి? యాభై ఆరు, ఫిఫ్టీ సిక్స్ డేస్ ఆయన నిరాహార దీక్ష చేశారు అంట. అంటే నంబర్ యాభై ఆరు, ఫిఫ్టీ సిక్స్. మన ఇండియా మీకు అందరికీ తెలుసు కదండి, షార్ సెంటర్లో రాకెట్ లాంచ్ చేస్తాం, రాకెట్స్ పంపిస్తాము అని చెప్పేసి. సో మన ఇండియా పిఎస్ఎల్వి శాటిలైట్స్ ఇప్పటిదాకా అయితే పిఎస్ఎల్వివి ఫార్టీ సిక్స్ శాటిలైట్స్ పంపించిందంటండి. అంటే నలభై ఆరు శాటిలైట్స్. దీనికి మనకి మిషన్ మంగళ్యాన్ అని చెప్పేది, మంగల్ అని ఒక సినిమా వచ్చింది హిందీలో. దాంట్లో ఈ పిఎస్ఎల్వి శాటిలైట్ గురించి, వీటి రిలీజ్ గురించి చాలా చక్కగా చూపించారండి. సో ఇది మనకు సైన్స్కి సంబంధించిన ఫిలిం కాబట్టి ఈ హాలిడేస్లో మీరు ఎంజాయ్ చేయండి, పిల్లలకి చూపించండి, విజ్ఞానం పెరుగుతుంది. సో నంబర్ ఫార్టీ సిక్స్, నలభై ఆరు. మనం చార్మినార్ నుంచి మెహదీపట్నం వెళ్ళాలి అంటే మన హైదరాబాద్లో ఏదో ఒక బస్సు అయితే ఎక్కాలి కదా, లోకల్ బస్సులో వెళ్ళాలి అంటే ఆ బస్ నంబర్ ఎంత ఉంటుంది? ఏ నంబర్ బస్ ఎక్కితే మనం చార్మినార్ నుంచి మెహదీపట్నంకి వెళ్తాం? నంబర్ సిక్స్టీ ఫైవ్, అరవై ఐదు బస్సు ఎక్కినాము అంటే చార్మినార్ నుంచి మెహదీపట్నంకి వెళ్తాం అన్నమాట. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభేశ్చ రాహవే కేతవే నమః. ఏంటిది? నవగ్రహాలు. నవగ్రహాలు ఎన్ని ఉంటాయండి? తొమ్మిది. అంటే నంబర్ నైన్, నంబర్ తొమ్మిది. మన మనిషికి పె- పెరిగాక టోటల్ మన మౌత్లో ఎన్ని టీత్ ఉంటాయి? ఎప్పుడైనా మీ పళ్ళు లెక్క పెట్టారా? సో ప్రతి ఒక్కరికి మన నోట్లో థర్టీ టూ టీత్ ఉంటాయన్నమాట. అంటే నంబర్ ముప్పై రెండు, నంబర్ థర్టీ టూ. త్రేతాయుగంలో మనకందరికీ తెలుసు కదండి, రావణాసురుడు సీతను ఎత్తుకెళ్ళిపోతాడు. ఆ తర్వాత సుగ్రీవుని సహాయంతో, ఆంజనేయుని సహాయంతో సీతాదేవి ఎక్కడ ఉంది, తర్వాత రామేశ్వరం నుంచి శ్రీలంకకు నీళ్ళల్లో ఒక బ్రిడ్జిని కట్టడం, ఇవన్నీ మనకు తెలుసు. అంతకుముందు యుద్ధానికి బయలుదేరేక ముందు సాక్షాత్ అగస్త్యుడండి. అగస్త్యుడు రామునికి యుద్ధంలో గెలవడం కోసం ఒక మంత్రోపదేశం చేస్తాడంటండి. దానినే ఆదిత్య హృదయం అంటారనమాట. రామ, ఈ ఆదిత్య హృదయాన్ని నీవు పట్టించు, జయం ఖచ్చితంగా నీదే అవుతుంది అని చెప్పి అగస్త్యుల వారు ఇచ్చిన స్తోత్రమే ఆదిత్య హృదయం. సూర్యుడు ఆరోగ్య ప్రదాత అండి. మనం ప్రతిరోజు పొద్దున్నే సూర్యుని మొక్కుంటే, ఈ ఆదిత్య హృదయం చెప్పుకుంటే సకల ఆరోగ్యం కలుగుతుంది అంటారు. అందుకే మనకి యోగాలో ముఖ్యమైనది సూర్య నమస్కారాలు అన్నమాట. అటువంటి ఈ ఆదిత్య హృదయంలో ఎన్ని శ్లోకాలు ఉన్నాయి? ముప్పై ఒక్క శ్లోకాలండి. అంటే నంబర్ థర్టీ వన్, నంబర్ ముప్పై ఒకటి. మనం జనరల్గా ఫిఫ్టీ ఇయర్స్ బతికామనుకోండి, సో హాఫ్ సెంచరీ అనమాట. సో క్రికెట్లో కూడా హాఫ్ సెంచరీ కొడితే ఎంత హ్యాపీనెస్ కదా. సో ఎవరెవరైతే ఇప్పుడు ఫిఫ్టీ ఇయర్స్ క్రాస్ చేశారో వాళ్ళందరికీ happy half century birthdays. Okay, number fifty, number యాభై. ప్రపంచ వింత కట్టడాల్లో మన ఇండియాలో కూడా ఒకటి ఉందండి. ఏంటది? తాజ్ మహల్. నిజంగా అండి, మేము లాస్ట్ ఇయర్ వెళ్ళాము. చాలా ప్లెజెంట్గా, చాలా హ్యాపీగా ఉంది. దాన్ని ఎవరు కట్టించారు, దాని దాని వెనక వాగ్వివాదాలు ఏమున్నాయో మనకు అవన్నీ అనవసరం అండి. కానీ అక్కడికి వెళ్ళినప్పుడు మాత్రం నేను వెళ్ళకముందు అంత ప్రత్యేకత ఉందా, అంత వండర్ ఆఫ్ the world అనడానికి నేనే అనుకునేదాన్ని. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత చూశాక ఖచ్చితంగా Taj Mahal wonder of the world అని అనిపించిందండి. ఎంతో ప్రశాంతంగా ఆ వైట్ మార్బుల్తో ఆ బ్లూ స్కైలో చాలా చాలా బాగుందండి. కుదిరితే ఒక్కసారి వెళ్ళరండి. అటువంటి ఈ తాజ్మహల్ని ఎన్ని సంవత్సరాలు కట్టారో మీకు తెలుసా? ఇరవై రెండు సంవత్సరాలు కట్టారంటండి. ట్వంటీ టూ ఇయర్స్ పట్టింది ఈ తాజ్మహల్ని కట్టడానికి. అంటే నంబర్ ఇరవై రెండు, నంబర్ ట్వంటీ టూ. ఇంకా మళ్ళీ ఇంకొకసారి చెస్ గేమ్కి వద్దామా? మనకందరికీ విశ్వనాథన్ ఆనంద్ తెలిసిందే. కానీ ఇప్పుడు ఒక చిన్న అబ్బాయి అండి, చిన్న కుర్రాడు, అతని పేరు గుకేష్. సో ఇప్పుడు ఇండియాస్ గ్రాండ్ మాస్టర్ అయిపోయాడు. ఆ అబ్బాయి వయసు ఎంతో తెలుసా మీకు? సెవెంటీన్ ఇయర్స్, పదిహేడేళ్లకే ఇండియాస్ చెస్ గ్రాండ్ మాస్టర్ అయిపోయాడు అనమాట. అంటే నంబర్ పదిహేడు, సెవెంటీన్. ఓకే ఫ్రెండ్స్, ఎన్నో నంబర్స్ తెలుసుకుందాం, మరిన్ని నంబర్స్ మళ్ళీ తెలుసుకుందాం.